కార్తీక వన సమారాధన మహోత్సవం కుమ్మర శాలివాహన సంఘం సభ్యుల ఆధ్వర్యంలో జరిగిన పేరేచర్ల వనభోజనాలకి మనకు కూడా ఇన్విటేషన్ వచ్చిందండి. ఈసారి తప్పకుండా అటెండ్ అవ్వాలని నేను ముందే ప్లాన్ చేసుకుని ఉన్నాను. ప్రతి సంవత్సరం మనకి ఇన్విటేషన్ వస్తుంది, కానీ మా చుట్టుపక్కల వాళ్ళందరూ వెళ్తారండి. మరి నేనెందుకు వెళ్ళలేదో, నేను ఎందుకు మిస్ అయ్యానని ఇప్పుడు బాధపడుతున్నాను. ఎంత గొప్పగా ఇక్కడ కార్యక్రమాలు జరిగినాయి అంటే మీరు చూస్తున్నారు కదా, చిన్న చిన్న పిల్లలు భరతనాట్యం చేస్తున్నారు. ఎంతో గొప్పగా ఉంది ప్రదర్శన, చూడముచ్చటగా ఉన్నారు. ఇంత గొప్ప కళ ఇక్కడున్న వాళ్ళల్లో ఉందంటే నాకు ఆశ్చర్యం కలిగింది. అదీ కాక మొట్టమొదటిసారిగా నేను భరతనాట్యాన్ని దగ్గరగా చూశాను. ఎప్పుడైనా టీవీలో అట్లా చూసేదే, డైరెక్ట్గా పిల్లలు వేసుకున్న కాస్ట్యూమ్, ఆ మేకప్ నిజంగా ఆ పరమేశ్వరిని చూసినట్లే ఉంది. అంత గొప్పగా ఉంది ఆ అమ్మాయిల మేకప్ కానీ వాళ్ళ కాస్ట్యూమ్స్ కానీ చూసేదానికి ఎంత కళ్ళకి నిండుగా ఉందంటే, అలాగే అంతే గొప్పగా ఎక్స్ప్రెషన్స్ మూమెంట్స్ ఇచ్చి చాలా బాగా డ్యాన్స్ వేస్తున్నారు. ఎంతో గొప్పగా చేశారండి. వాళ్ళతో ఫొటోస్ కూడా దిగాం మేము. అక్కడున్న పెద్ద పెద్ద వాళ్ళందరూ దీని ఇప్పుడు ఈ కార్యక్రమానికి ఆర్గనైజర్స్ అందరూ ఒక దగ్గర చేరి ఈ 3 నెలల నుంచి వాళ్ళు కష్టపడి ఇదంతా వీళ్ళందరినీ గ్యాదర్ చేయడానికి చాలా కష్టపడ్డారట. వాళ్ళు చెప్తూ ఉంటే వాళ్ళ కష్టం ఇక్కడున్న ఈ కార్యక్రమంలో కనిపిస్తుందండి ఖచ్చితంగా. నేనేదో కొంతమంది వస్తారని చెప్పి నేను వెళ్ళాను. అంతకుముందు నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే మొదటిసారి. కానీ నేను వెళ్ళి చూస్తే అక్కడ కొన్ని వేల మంది అండి, కొన్ని వేల మంది స్టార్టింగ్ అన్నీ టీ టిఫిన్ల కాడి నుంచి భోజనం వరకు లాస్ట్ వరకు ఎంత చివర ఎవ్వరు వచ్చినా ఆఖరి వాళ్ళకు కూడా భోజనం ఉండేలాగా వాళ్ళు ఏర్పాట్లు చేశారు. ఎక్కడ పడితే అక్కడ ఒకే చోట ఒకే లైన్ కాకుండా ఒక 4-5 చోట్ల పెట్టేశారు భోజనము. ఎక్కడ వాళ్ళు అక్కడ ఇబ్బంది పడకుండా తినేదానికి. ఈ కార్యక్రమానికి గొప్ప గొప్ప వాళ్ళందరి పేర్లు నేను చెప్పలేను, కానీ కొంతమంది పేర్లు నాకు తెలుసు, చెప్పొచ్చో లేదో తెలియదు కదా. కానీ చాలా పెద్దవాళ్ళు వచ్చారు, వాళ్ళందరికీ సన్మానాలు సత్కారాలు జరిగినాయి. అక్కడ ఒక డైరీ కూడా, ఒక పుస్తకం అనేది ఆవిష్కరణ కూడా ఒక పెద్దవారి చేత చేపించారు. ఇప్పుడు మీరు చూస్తున్నది అదేను, ఆ పుస్తకమేను, డైరీ అనుకుంటా, పుస్తకం అన్నారు, పేరు నాకు తెలియదులేండి, నేను వినలేదు. ఆ పుస్తక ఆవిష్కరణ కూడా అక్కడ జరిగింది. గొప్ప గొప్ప వాళ్ళందరినీ ఇలా ఒకే దగ్గర చూడడం చాలా సంతోషం అనిపించింది. ఇంత బాగా జరిగిన ఈ కార్యక్రమానికి ఇంకా ఇంకా వచ్చే సంవత్సరం కూడా ఇంకా బాగా జరగాలని, ఇంకా మనం కూడా మిస్ కాకుండా వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంతో కళకళలాడుతూ చూడండి, కుటుంబాలతో వచ్చారు. అప్పటికే భోజనం అంతా పూర్తి అయిపోయి చాలామంది గిఫ్ట్ల కోసం వెయిట్ చేస్తున్నారు. గిఫ్ట్లు అంటే ఏంటో తెలుసా? లక్కీ డ్రా కూడా ఉందండి దీనిలో. మరి దీనిలో లక్కీ డ్రాలో నేను కూడా తీసుకున్నాను, నా పిల్లలు కూడా టోకెన్ తీసుకున్నారు. మరి నాకు గిఫ్ట్ వచ్చిందా లేదా అనేది నెక్స్ట్ వచ్చే వీడియోస్లో చెప్తాను. సరే, కొన్ని వేల మందికి టోకెన్స్ ఇచ్చారు, అందులో తీసింది మాత్రం 50 మందికే. ఈ 50 మందిలో ఈ వేల మందిలో 50 మంది లక్కీ పర్సన్స్ అనుకోవాలి. మా అబ్బాయి నేను భోంచేసి వచ్చి ఒక చిన్న క్లిప్ అయితే తీసుకుంటున్నాం. మామిడి చెట్టు కాడ ఫోటోలు అయితే భలే తీసుకున్నారని పిల్లలు, భలే బాగా గ్లోగా వచ్చినాయి ఫోటోలు, బాగా చూడడానికి చాలా బాగున్నాయి. ఇప్పుడు భోజనానికి అయితే క్యూలో నించున్నారు చాలామంది. ఇక్కడ ఒక్క చోటే కాదండి, చాలా చోట్ల ఉంది భోజనం. చుట్టుపక్కల స్వాములకైతే సపరేట్గా ఉంది. అన్ని వీలుగా బాగా చేశారు. ఎవరికి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ప్రతి చోట వాటరు అంతా, టెంట్లు అంతా బాగా చాలా బాగా జరిగింది. నెక్స్ట్ సంవత్సరం కూడా మనం మిస్ కాకుండా వెళ్ళాలి. ఇంక ఇప్పుడు వరకు మిస్ అయ్యాను, ఇక ముందు మాత్రం మిస్ అయ్యేదే లేదు. ప్రతి సంవత్సరం నేను కూడా నా కుటుంబంతో హాజరవుతాను. మరి ఎలా ఉందో కామెంట్ చేయండి.